ప్రకాశం జిల్లాలో ఒంగోలుకి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవకోన. ఇది ప్రకాశం జిల్లాకి నెల్లూరుకి నెల్లూరు జిల్లాకి బార్డర్గా ఉండేటువంటి సీతారాంపురం దగ్గర ఉంది. ఇది గుహాలయాలు దాదాపు పన్నెండు వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. ఇది శివాలయాలు చాలా అద్భుతమైనటువంటి శిల్పంతో చెక్కబడింది.
పక్షఘాతలింగం అంట.
ఇవి దాదాపు ఎనిమిది గుహాలయాలు ఉన్నాయి. అందులో ఏడు గుహాలయాలు ఒకవైపుకి, ఒక గుహాలయం మరొక దిక్కుకు చూస్తున్నట్లుగా ఉంది. భైరవకోన గురించి పూర్తి వివరాలకు దీనికి అటాచ్ లేదా లింకుగా ఉన్న వీడియోని చూడండి, పూర్తి సమాచారం వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, నలుగురికి చేరేటట్టు చూడండి.